మాట్లాడలేదు.
5 సంవత్సరాలుగా కాళహస్తి నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే ధీటుగా ఎదుర్కొన్నది ఒక జనసేన పార్టీ ఒకటే. ఇదే ఇప్పుడు టికెట్ వచ్చిన అభ్యర్థి గత 6 నెలలుగా ఇదే నియోజకవర్గం తిరుగుతున్నాడు తప్ప 4.5 సంవత్సరాలుగా చేసింది లేదు, తిరిగింది లేదు. 2019లో ఓడిపోయిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఎమ్మెల్యే చేస్తున్న అకృత్యాలు కావచ్చు, ఆక్రమణ కావచ్చు, ఇసుక దందాలు కావచ్చు, భూదందాల మీద ప్రశ్నించింది ఒక ఏకైక పార్టీ జనసేన. ఎంటైర్ రాయలసీమలో పోరాడింది ఏకైక పార్టీ జనసేన. అది కాళహస్తి నియోజకవర్గంలో వినూత కోట గారు, అది ఒక లేడీ. సో ఈ లేడీకి న్యాయం చేయాలని ఇదితో మా నాయకులు కార్యకర్తలు నిరసన అనేది చేశాం. మీ ఎక్కడ ఆపోజిట్ పార్టీని క్వశ్చన్ చేయలేదు. మా అధినాయకుడికి మా యొక్క అభ్యర్థిని అభ్యర్థించుకున్నాం, మా యొక్క కష్టాన్ని, ఒక లేడీ కష్టాన్ని గుర్తించమని. అంతే తప్ప జనసేన కార్యకర్తలు ఎక్కడ వెళ్ళి టీడీపీ కార్యకర్తలు గొడవలేలేదు. ఇంకొకటి, కార్యకర్తలు మాకు ఫోన్ చేసి బ్లేమ్ చేస్తున్నారు, మీరు లేకపోయినా మేము గెలుస్తామని, మీరు చేయకపోయినా మేము గెలుస్తామని ధీమాతో మాకు ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కొన్ని వీడియోలు పెడితే మీరు ఎలా పెడతారు, మాకు అతి కష్టం మీద టికెట్ వచ్చింది, రాని టికెట్ వచ్చింది, మీరు ఎందుకు పోస్టులు పెడుతున్నారు, ఇలా బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించుకోవాలి.